నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మాజీ సీఎం వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తలు నిలిచారు. విధి నిర్వహణలో ఉన్న పోలీసుల్ని టార్గెట్ చేస్తూ అక్కసు వెళ్లగక్కారు. పోలీస్ అధికారుల బట్టలూడతీస్తాం, ఉద్యోగాలు ఊడపీకి దోషులుగా నిలబెడతామంటూ రెచ్చిపోయారు. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చి ఐదేళ్ల పాటు అధికారంలో అరాచకాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచి జగన్ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైనా తీరు మార్చుకోలేదని మరోసారి స్పష్టం చేస్తోంది ఈ ఉదంతం. ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, అంతకు మించి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నుంచి ఈ తరహా ప్రవర్తనను ఎలా చూడాలి? చట్టాల్ని, వ్యవస్థల్ని గౌరవించే నాయకుడి లక్షణాలు ఇలానే ఉంటాయా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు పోతుల బాలకోటయ్య గారు, రాజకీయ విశ్లేషకులు, నన్నే సాహెబ్ గారు, న్యాయవాది. ఇక చర్చలోకి వెళ్లే ముందు పోలీస్ వ్యవస్థ మీద జగన్ చేసిన వ్యాఖ్యల్ని ఒకసారి చూద్దాం.
పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్న ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మీరు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం, జాగ్రత్తగా మాట్లాడు.
బాలకోటయ్య గారు, చూసారుగా మాజీ సీఎం వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, ఆయనకి పోలీస్ అధికారి రియాక్షన్. ఈ బట్టలోడ తీస్తా ఉద్యోగాలు పీకుతా అనే వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చిన్నపిల్లాడు కాదండి. ఆయన ఉంటున్న మాటలు కూడా చిన్నపిల్లాడి చేష్టలేం కాదు. ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఓ ఐదేళ్ళు పరిపాలన చేశాడు, పద్నాలుగేళ్ళుగా రాజకీయ పార్టీ పెట్టుకొని ప్రజల్లో తిరిగినే తిరుగుతున్నాడు. మరి ఇప్పుడు పోలీస్ అధికారులని పోలీసులని గుడ్డలెప్పదేస్తా, రోడ్డు మీద నిలబెడతా, ఉద్యోగాలు పీకేస్తా, మీ అంతు చూస్తా, మరి ఈ పదజాలాలు మీరు అన్నట్టుగా ఒక ప్రభుత్వ అధినేతగా అనాల్సిన మాటలేం కావు. ఈయన ఉద్దేశపూర్వకంగా అంటున్నాడా లేదా అధికారం పోయింది అని చెప్పేసి బాధలో మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడా కూడా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వమే ఆలోచించాలి. నిజానికి ఏంటంటే నాకు తెలిసి ఇప్పుడు రామగిరి ఎస్ఐ అన్న మాటలకి అంటే ప్రతి పోలీసు చదువుకొని కష్టపడి పరీక్షలు రాసి లేదంటే పోటీల్లో పాల్గొని వాళ్ళ ఫిట్నెస్ని చూపించుకొని మేము ఉద్యోగాలు సంపాదించాం, మా గుడ్డలు ఏమి ఉపదేస్తావు అని చెప్పేసానని ఇప్పుడు నువ్వేమైనా గుడ్డలు కొనిచ్చావా లేదా నువ్వు డబ్బులు ఇస్తే గుడ్డలు కొనుక్కున్నారా? నాకు తెలిసి మేడం గారు ఆంధ్రప్రదేశ్లో దాదాపు యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు మంది పోలీసులు ఉన్నారు. ఇప్పుడు ఈ మాజీ ముఖ్యమంత్రి గారు యాభై తొమ్మిది వేల మంది పోలీసులు గుడ్డలు ఎప్పదీస్తారా? నిజానికి ఇంకో మాట మీరు గమనించండి, నిన్న రాప్తాడులో డ్యూటీలో ఉన్న ఎస్పీ మహిళ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు. పదకొండు వందల మంది పోలీసులు నీ సెక్యూరిటీ కోసం వచ్చారు. రెండు వందల యాభై మంది పోలీసులు నీ హెలిప్యాడ్ దగ్గర సెక్యూరిటీ కోసం వచ్చారు. వాళ్ళని తినదాయం అరక్కరాల, వాళ్ళు ఉద్యోగస్తులు. ఈరోజు నేను ఒక మాట చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీ దగ్గర డబ్బు ఉంది, దశకం ఉంది, మందు ఉంది, మార్పలం ఉంది, మీరైతే ముఖ్యమంత్రి అవ్వ అవ్వగలుగుతారు. కానీ మీరేమైనా ఎస్ఐ కాగలుగుతారా? ఒక సిఐ కాగలుగుతారా? ఒక ఎస్పీ కాగలుగుతారా? ఆఖరికి ఒక కానిస్టేబుల్ అన్న కాగలుగుతారా? ఈ రోజున మీరు అధికారం పోగానే పోలీసు వాళ్ళు మీకు వాచ్మెన్లా కనిపిస్తున్నారు. మరి అధికారంలో ఉన్నప్పుడు పరమాత్మలా కనిపించారా? మీరు గుర్తుందో లేదో, గతంలో కూడా కోతి కోడికత్తి సంఘటనప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ పోలీసులను నమ్మను అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి రాగానే ఆ పోలీసుల్ని పూర్తిగా వాడుకోవడం మొదలుపెట్టాడు. నాకు తెలిసి పోలీస్ అంటే ఒక వ్యవస్థ. నువ్వు వ్యవస్థనే నువ్వు తిడుతూ గుడ్డలు గుడ్డల పంచాయతీ ఒకటి పెట్టి అసలు ఈ ప్రగల్భాలు ఈ ఆరోపణల పట్ల కూడా మరి కూటమి ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నోటికి కళ్ళం వేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే పోలీసుల్లో ఒక అభద్రత వస్తుంది, ఒక భయాందోళనలు వస్తుంది.
ఓకే అండి, మళ్ళీ వద్దామండి మనం.
వీటన్నింటిని కూడా నియంత్రించాల్సిన అవసరం ఉందని మాత్రం ఈ సందర్భంగా చెప్పదలిచాను మేడం.
రైట్. నన్నే సాహెబ్ గారు, రాష్ట్ర పోలీస్ శాఖలో కొన్ని వందల మంది మహిళలు పనిచేస్తున్నారు. జగన్ చేసిన వ్యాఖ్యలు వారందరిని అవమానించినట్లు కాదా, వారిని బాధ పెట్టినట్లు కాదంటారా?
ఖచ్చితంగా బాధ పెట్టినట్లేమ్మా. ఆయన నాలుగు సింబాలు వేసుకొని ప్రతి పోలీసు చంద్రబాబుకు తల వంచడం కాదు అని చెప్పి వ్యాఖ్యానించి బట్టలు ఊడదీస్తాను. బట్టలు ఎవరిని ఎవరు ఊడదీస్తారు? ఒక పోలీస్ వ్యవస్థలో ఎంతమంది మహిళా పోలీస్ అధికారులు అయితేనేమి, ఐపీఎస్ అధికారులు అయితేనేమి, టాప్ టు బాటము కొన్ని వేల మంది అధికారులు ఉన్నారు. అసలు ఆ పదజాలము వాడాల్సినంత అంత అవసరమేముంది? ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, పార్టీకి అధ్యక్షుడు. నీకు పోలీస్ వ్యవస్థ మీద అంత కక్ష అక్కసు వెగజల్లాల్సిన అవసరం లేదు. ఆయన కావాలని రెచ్చగొట్టాలని అక్కడికి వచ్చిన ప్రజలనైతేనేమి, అక్కడికి వచ్చిన అక్కడికి పోయిన మీరేం రాప్తాడికి ఎందుకు వెళ్ళాడు? లింగమయ్య అనే ఆయన్ని మీరు పరామర్శించేదానికి వెళ్ళారు. పరామర్శ పరామర్శగా ఉండాలా. మీరు దాన్ని అడ్డం పెట్టుకొని మీకు ప్రొటెక్షన్ ఇచ్చిన పోలీసు వ్యవస్థని మీరు దుర్భాషలాడడం, వాళ్ళని మానసికంగా మానసికంగా అధై అధైర్యాన్ని కోల్పోయేటట్టుగా, ఉద్యోగం చేసుకునేదానికి కూడా ఆలోచింప చేసుకునేటట్టుగా మీరు మాట్లాడడం అనేది ఒక మాజీ ముఖ్యమంత్రిగా కరెక్ట్ కాదు. ఆ కోడికత్తి సీను మీకు అప్పుడు పోలీసు ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ మీదనే మాకు నా మాకు అసలు నమ్మకం లేదని చెప్పి హైదరాబాద్కి వెళ్ళిపోయారు. అదే పోలీసుతో మళ్ళా ప్రజల యొక్క స్వేచ్ఛా జీవితాల్ని హరించి వేశారు. ఈ స్వేచ్ఛా స్వాతంత్రాలు కోసమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు. మళ్ళీ మీరు ఈ విధంగా పేరు పేరున అదేమంటే సుబ్బరాయుడు పేరు ఎత్తుతారు, లేకపోతే ఇంకొక డిఎస్పి, ఎస్టీ డిఎస్పి అతను అతని మీద దౌర్జన్యంగా మాట్లాడతారు. అసలు పోలీసు వ్యవస్థ మీద మీ కక్ష ఏంది? ఈరోజు నిన్నటి జరిగిన సంఘటనలో అదే పోలీసులు ఎవరు మీకు రారు. ఆంధ్రప్రదేశ్ అంతా పోలీసులు మీ మీద స్ట్రైక్ చేస్తారు మీ పరిపాలనప్పుడు కానీ ఇప్పుడు కానీ. ఒక్క శాంతి భద్రతలు మీరు కంట్రోల్ చేయగలరా? ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్ కాదు. అందులో ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన మీ కక్షకు ఉదాహరణ మన ఏబి వెంకటేశ్వరరావు. ఆయన ఆ స్థాయి వ్యక్తినే మీరు కక్ష కట్టి అతనికి కాకి గుడ్డ కూడా ఆడ కట్టుకోకుండా చేసిన చివరికి వెళ్ళిపోయేది, రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయేదాకా అలాంటి కక్షపూరితమైన మనస్తత్వం కలిగిన మీరు ఒక మామూలు కానిస్టేబుళ్లను, ఎస్ఐలను మీరు సప్త సముద్రాల వెనక దాక్కుని ఉన్నా నేను తీసుకొని వస్తాను, సప్త సముద్రాల వెనక వాళ్ళు ఎందుకు దాక్కుంటారు? వాళ్ళు ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసు చేసుకునేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగి, ముప్పై ఆరు సంవత్సరాలు అతను ఉద్యోగంలో ఉంటాడు. మన రాజకీయ నాయకులు ఒక ఐదేళ్ళు వస్తారు, ఐదేళ్ళు పోతారు. ఎవరు మీరేమన్నారు? అందరూ శాశ్వతం కాదు ముఖ్యమంత్రులుగా అన్నారు. ఎవరు శాశ్వతం కాదు సార్? మాజీ ముఖ్యమంత్రి గారు భారతదేశాన్ని పరిపాలించిన రెండే రెండు వందల ఏళ్ళు పరిపాలించిన బ్రిటిష్ సామ్రాజ్యం కూలిపోయింది. ఇంకా ఎన్నో సామ్రాజ్యాలు చక్రవర్తులు పరిపాలించారు. పరిపాలించే చక్రవర్తి యొక్క మనస్తత్వం పేదల వైపు ఉండాలి తప్ప అహంభావం వైపు, వ్యవస్థల్ని నాశనం చేసే వైపు, ప్రజల వై ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్రాన్ని హరించే వైపు ఉండకూడదు. ఇవి ఇలాంటి వివా ఇలాంటి వ్యవస్థల మీద మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం.
Okay sir.
మీరు కావాలంటే సబ్ సబ్జెక్ట్ మాట్లాడండి. మీకు సబ్జెక్ట్, మీరు చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి, ప్రజెంట్ ముఖ్యమంత్రి, సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే మీరు వ్యక్తిగా సబ్జెక్ట్ పరంగా విమర్శించండి.
ఓకే సార్, మళ్ళీ మనం వద్దాం సార్. బాలకోటయ్య గారు, పదే పదే ఈ హెచ్చరికలను బట్టి చూస్తుంటే జగన్ తనను తాను చట్టానికి అతీతుడిని అనుకుంటున్నారా, లేదా తనకి ఎవరినైనా బెదిరించే హక్కుందని భావిస్తున్నారా?
ఇదొక వింత వైఖరి మేడం గారు. నిజానికి ఏంటంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి పోలీసు వాళ్ళ గుడ్డలు ఎప్పదీస్తానని అనటం కంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి వస్తే మీ గుడ్డలు ఎప్పదీస్తా, పవన్ కళ్యాణ్ గారు నేను అధికారంలోకి రాగానే మీ గుడ్డలు ఎప్పదీస్తా, లోకేష్ గారు మీ గుడ్డలు ఎప్పదీస్తాను ఆయన ప్రత్యర్థులు అనుమానండి దమ్ముంటే. ఇప్పుడు సాదాసీదా కానిస్టేబుల్ మీద ప్రతాపం చేపించడం దేనికి? వాళ్ళు జీతభత్యాల కోసం ప్రభుత్వ విధులను నిర్వర్తించే వాళ్ళే కదా. దాదాపు ఈ రోజున రాష్ట్రంలో పోలీసు వాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు, ఎన్నో కష్టాలు చేసుకొని. మరి ఈ వ్యాఖ్యల్ని నేనైతే అంటే రాష్ట్రాన్ని ఒక బీహార్ తరగా పరిపాలనలో తీసుకెళ్ళాలి, రాష్ట్రంలో కోపోద్రిక్త సంఘటనలు సృష్టించాలి. నేను ఒక మాట చెప్తాను మేడం గారు, ఇప్పుడు ఒక లింగమయ్య చనిపోతే పరామర్శ ఎలా ఉండాలి? ఒక నాయకుడు ఎలా వెళ్తాడు? వెళతాడు, విషాదవదనంతో పరామర్శిస్తాడు, ధైర్యం చెప్తాడు, అక్కడ చట్టం చర్యలు తీసుకోకపోతే విమర్శ చేస్తాడు, వస్తాడు తప్ప ఈ వెనక ఆంబోతుల్లాగా చాలామంది వ్యూహాన్ని పెట్టుకొని మోకను పెట్టుకొని జై జై నాయక జై జై నాయక అని ఏంటంటే ఆ సీఎం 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 అంటే అది పరామర్శ బల ప్రదర్శన. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి అడుగు ఆంధ్రప్రదేశ్లో ఒక విధ్వంసక పరిపాలన, శాంతి భద్రతలను ప్రశ్నార్థకం చేస్తున్నాడు. ఇలాంటి సన్నివేశంలో పెట్టుబడులు రావు, పెట్టుబడిదారులు కూడా భయపడతారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి లాంటి యొక్క ఆ వ్యాఖ్యలకి పోలీస్ అధికారులనే భయపెడుతున్నాడంటే, పోలీస్ అధికారుల గుడ్డలే ఎప్పదిస్తానంటే ఇంక ఎవరు గుడ్డలు ఎప్పదిస్తాడైనా, ఇంక ఎవరు ఆగుతారు? మొన్న గత ఐదేళ్ళు మనం చూసాం, మా కార్యకర్తలకు బీపీ వస్తుంది, వాళ్ళు భర్తలు తీసుకుని బాధ్యత మీరు భరాయించాలని చెప్పి చెప్పారు. సవాంగ్ గారు కూడా అప్పుడు డీజీపీగా ఉండి అది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి అని చెప్పిండు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటలను భావ ప్రకటన స్వేచ్ఛ అంటారా? మీరు ఏమైనా నోటీస్ ఇవ్వలేరా? కట్టడి చెయ్యాలి కదా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళ మీద అఘాయిత్యం జరిగితే ఆసుపత్రికి వెళ్తుంటేనే మహిళా కమిషన్ నోటీస్ ఇచ్చింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని నోటీస్ ఇవ్వరు? నేను అడుగుతున్నాను బహుజన కులాల ప్రతినిధిగా ఒక ఎస్టీ డిఎస్పీని పిలిచి, ఏయ్ రేపొద్దున మేము అధికారంలోకి వస్తాం, నీ అంతు చూస్తామని నువ్వు బెదిరించావంటే ఆ ఎస్టీ డిఎస్పీ బతకాలా చావాలా? ఈ రోజున మీరు ధనవంతులు, మీ దగ్గర ఆస్తులు ఉన్నాయి, మంది మార్బలం ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, కటార్లు ఉన్నాయి, ఎవరినైనా చంపగలరు.
మీరు చేశారు కూడా అవి. మరి ఆ డిఎస్పీ బతుకేం కావాలండి? మొన్న తిరుపతిలో ఎస్పీ ఎస్పీ గారిని భయపెట్టారు, పోలీస్ అధికారులు దూషిస్తున్నారు. మాకు ఎస్సీ కమిషన్లు ఉన్నాయి, ఎస్టీ కమిషన్లు ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్లు భర్తీ చేసి భర్తీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నోటీస్ ఇవ్వగలుగుతాం కదా. మరి ఎవరు కంట్రోల్ చేయాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెర్రెక్కినట్టుగా మాట్లాడితే ఖండన మండనం చేసేసుకుంటే సరిపోతుందా? మరి ఆ ఇబ్బందికరమైన వాతావరణాన్ని రేపు వాళ్ళ కార్యకర్తలు ఏం చేస్తారు? మా నాయకుడే ఇంత అంటున్నాడు కాబట్టి లేపేద్దాం అంటారు, లేపేస్తారు, ఇద్దరు ముగ్గురు చంపేస్తారు. ఏమవుతుందంటున్నారు రాష్ట్రంలో? ఒక పక్కనేమో కూటమి ప్రభుత్వం కాస్త కుదేలు పడ్డ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోదామని, కాస్త పెట్టుబడులు రాబట్టే విధంగా, లేదా అప్పో సొప్పో రాబట్టే విధంగా, రాజధాని నిలబెట్టే విధంగా, పోలవరం పూర్తి చేసే విధంగా కష్టపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారేమో మీరు ఎర్ర పుస్తకం పట్టుకున్నారు, రేపు మేము అధికారంలోకి వస్తే మేము మనందరం కూడా వేసేస్తామని మాట్లాడుతున్నారు. మరి ఈ పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు అభివృద్ధి అంటే, రాష్ట్రం అభివృద్ధి అంటే రెండు అంశాలు కావాలి మేడం. ఒకటి అభివృద్ధి కావాలి, రెండు శాంతి భద్రతలు కావాలి. శాంతి భద్రతలు లేని రాష్ట్రంలో అభివృద్ధి ఉండదు, అభివృద్ధి లేని రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ బీహార్లా మారిపోయిందనని. నిజానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని బీహార్ తరహాలో తీసుకెళ్దాం, లేదంటే గత పాతికేళ్ల క్రితం ఇరవై ఏళ్ల క్రితం ఉన్న రాయలసీమ ఫ్యాక్షనిజం వైపు తీసుకెళ్దామని ఆలోచనే. ఇందాక హోంమంత్రి గారు కూడా ఒక మాట చెప్పారు, అక్కడ రాప్తాడులో అల్లర్లు జరగకూడదని, ఫ్యాక్షనిజం మళ్ళీ పురివిప్పకూడదని పదకొండు వందల మంది పోలీసులను పెట్టామని మాట్లాడుతున్నారు హోంమంత్రి గారు. అంటే ఆ అభద్రత ఉంది కదా అక్కడ, అంటే ఆ భయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తున్నారు కదా.
ఓకే బాలకోటయ్య గారు, మళ్ళీ వద్దామండి మనం.
భద్రత పెట్టడం కాదు అసలు, అలాంటి వైఖరి కలిగిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి.
నన్నేసాహెబ్ గారు, సాధారణంగా ఇలా బెదిరించేలా, శాంతి భద్రతలకి విఘాతం కలిగించేలా మాట్లాడితే కేసులు పెట్టరా వాళ్ళ మీద? అలాగే విధి నిర్వహణలో ఉండే అధికారులను బెదిరిస్తే చట్టం చేతులు ముడుచుకుని ఉంటుందా?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన ప్రకారం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రెచ్చగొట్టే ప్రసంగాలైతేనేమి, వ్యవస్థ మీద చేసిన పోలీస్ వ్యవస్థ మీద చేసిన ప్రసంగాలైతేనేమి, ఆ విధంగా మాట్లాడడం అంటే పోలీస్ వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ యొక్క ఫెడలిటీని సస్పెక్ట్ చేసినట్లే. పోలీస్ వ్యవస్థలో ఎంతోమంది పోలీస్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, డిఎస్పీలు అందరూ పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా కించపరిచినట్టు, వాళ్ళ యొక్క ఫెడలిటీని సస్పెక్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారన్నమాట. పోలీస్ అధికారులే కానీ స్వతంత్రులై రాజకీయ ఒత్తిడులు కానీ లేకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు బుక్ అయ్యేటి. ఆయన పెద్ద నాయకుడు, ఆయన్ని టచ్ చేస్తే ఏబి వెంకటేశ్వరరావు జరిగినట్టు మాకు జరుగుతుందేమో, ఈ ఇప్పుడుండే అధికారులు మాకు ఎవరు వెనకరారు అనే యొక్క ద మానసిక దౌర్బల్యతని వాళ్ళు భయపడుతున్నారు.
అలాంటి డి డిఐజీ స్థాయి అధికారినే సుప్రీంకోర్టు దాకా ఈ ఇక్కడ పోయి ఫైట్ చేసే పరిస్థితి నా నార్మల్ ఒక ఒక ఎస్ఐఓ ఒక కానిస్టేబుల్లో చేయగలిగిన పరిస్థితి కాదు. అయినా కానీ ఒక ఎస్ఐ ఆ మాత్రం మాట్లాడడం అనేది చాలా ధైర్య సాహసాలతో కూడిన పని. అతను కరెక్ట్గా మాట్లాడాడు. పోలీస్ వ్యవస్థ, పోలీసు ఉద్యోగము, కానిస్టేబుల్ ఉద్యోగము, ఐపీఎస్ ఆఫీసరు ఒకరి దయాదాక్షిణాల మీద వచ్చిన ఉద్యోగాలు కాదు అవి. వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి కోచింగ్ సెంటర్లకు పోయి ఫిజికల్ టెస్ట్ చేసుకొని రిటర్న్ టెస్ట్ రాసి ఇంత కష్టపడితే వచ్చిన పోస్ట్ అది. ఒకరు ఒక గుడ్డలు ఒప్పితేనో లేకపోతే నాలుగు సింహాలు పీకేస్తానంటేనో పోయే పోస్ట్ కాదు అది.
Okay sir, right sir.
ఇది మన జగన్మోహన్ రెడ్డి లాగా వచ్చారు, ఏదో వాళ్ళ నాయన ఆ పరంపరలో వచ్చి ముఖ్యమంత్రి అయిపోయారు, అందరి ప్రజల మీద అందరి మీద దాడి చేసి భయభ్రాంతులకు చేసి మళ్ళీ రాప్తాడులో కూడా శాంతి భద్రతలకు భయం కలిగేటట్టుగా ప్రవర్తించడం అనేది ఈ మాజీ ముఖ్యమంత్రికి కరెక్ట్ కాదు.
Okay Nane Saheb గారు,
అతని మనస్తత్వం ఫ్రాక్షన్ మనస్తత్వం, ఫ్రా అల్లకల్లో అల్లకల్లోలా సృష్టించే మనస్తత్వం.
మళ్ళీ వద్దాం సార్ మనం.
కాబట్టి అలాంటి మాటలే మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడైనా కానీ ఆయన మానుకోకపోతే భవిష్యత్తులో పార్టీ ఉండదు, ఆయన ఉండడు.
బాలకోటయ్య గారు, జగన్ ఒక్కడే కాదు, వైసీపీ నాయకుల్లో చాలా మంది కూడా ఇదే తీరున ఉన్నారు. దీనికి తాజా ఉదాహరణే మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు. అసలు వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ధైర్యమే మేడం. జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డలెప్పదీసి రోడ్డు మీద నిలబడతాను పోలీసులు నన్ను అన్నప్పుడు కారుమూరి నాగేశ్వరరావు గారు ఇంట్లోనే చంపేస్తాం, గుంటూరు అవతల నుంచి చేసాం ఇంట్లోనే తన్నేస్తారంట, గుంటూరు అవతల నుంచి చేసి ఇంట్లోనే నరికేస్తారంట, నరికేస్తామని అచ్చమైన తెలుగులో చెప్పిండు. మరి ఆయన కారుమూరి కారు కూతలు కోస్తుంటే కూటమి ప్రభుత్వం మీకులాగా నాకులాగా చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉంటుందండి? దానికి ఏమైనా చర్యలు ఉంటాయా? అంటే అసలు ప్రభుత్వానికి ఇప్పుడు పిరికితనం ఉందా, ధైర్యం ఉందా? మేము ధైర్యం కలిగిన ప్రభుత్వ పరిపాలనలో ఉన్నామా, భయపడుతున్న పరిపాలన ఉన్నామా? ఎవరెవరిని భయపెడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వాన్ని భయపెడుతున్నారా? కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని భయపడుతున్నారా? ఆఖరి కారు మంచి నాగేశ్వరరావు కన్నా నోటీస్ ఇస్తారా, ఇవ్వరా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఈ ఈ బరి తెగింపుని అంతే ఉంటుంది. కా ఈ రోజున నాగేశ్వరరావు గారు మాట్లాడిండు, రేపొద్దున ఇంకో నాగేశ్వరరావు మాట్లాడతాడు, ఆయన నూరి పోస్తున్న అలజడే అది. దీనికి ఎక్కడో అక్కడో కంట్రోల్ చేయాలండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్న మాటల్ని చట్టాల ద్వారా పోలీసు అధికారులు ఒకసారి సమీక్షించుకొని ఏ నిబంధనల ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారి నోటికి తాళం వేయగలుగుతాం అనే ఒక మాట మాట్లాడగలగాలి. ఎందుకంటే ప్రభుత్వంలో కూడా అతి మితవాదం ఉండకూడదండి. అతివాదం ఎంత ప్రమాదకరమో మితవాదం కూడా అంతే ప్రమాదకరం. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎవడో తిడుతుంటే ఇట్లా చేతులు కట్టుకొని చూస్తూ ఉంటే ఆ ప్రభుత్వాన్ని దద్దమ్మ ప్రభుత్వం అంటారు తప్ప దమ్మున్న ప్రభుత్వం అనరు. నేను చెప్తున్నానండి, మా ఎస్సీ ఎస్టీ కమిషన్లని మీరు భర్తీ చేయండి, కమిషన్లని జగన్మోహన్ రెడ్డికి నోటీసు మేము ఇస్తాం, విచారణ మేము పిలుస్తాం మేడం. ఈ రోజున ఏంటంటే ఒక ఎస్టీ అధికారిని నువ్వు భయపెట్టి, ఇప్పుడు సత్యవర్ధన్ పరిస్థితి ఏంటంటే ప్రాణభయంతో కోర్టులో పిటిషన్ వేసాడండి. నిన్న నేను సత్తెనపల్లి కంకణాలపల్లి ఒక అంగన్వాడీ టీచర్ మీద జరిగే అఘాయిత్యానికి నేను వెళ్ళొచ్చాను పరామర్శించి. ఈ అఘాయిత్యాల మీద చర్యలు ఎవరు తీసుకోవాలంటే రాజ్యాంగబద్ధమైన కమిషన్లే కదా. ప్రభుత్వం ఆ దృష్టికోణాన్ని కూడా మర్చిపోతుంది, ఎందుకో నాకు తెలియట్లా. ఏడాదైనా కూడా నియమించాల్సిన కమిషన్ కూడా నియమించకపోవటం మూలాన, ఎందుకంటే ఒక్క మాట మేడం, ఎవరినైనా సరే రాజ్యాంగబద్ధమైన కమిషన్లో చట్టాలే అండగా ఉండాలి.
ఓకే బాలకోటయ్య గారు.
ఆ చట్టాలనే ప్రశ్నిస్తున్నప్పుడు ఆ చట్టం తప్పనిసరిగా చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్. నన్నే సాహెబ్ గారు, ఇప్పుడు బాలకోటయ్య గారు చెప్పింది విన్నారు కదా, అది కారుమూరి నాగేశ్వరరావు కానివ్వండి, అటు జగన్ కానివ్వండి, వీరు చేసిన వ్యాఖ్యల్ని బట్టి చట్టపరంగా ఎటువంటి సెక్షన్లు నమోదు చేయొచ్చు వారిపైన?
మా కారుమూరి నాగేశ్వరరావు డైరెక్ట్గా ఆయన ఏం దాచిపెట్టి చెప్పలేదు. నేను గుంటూరు అవతలోళ్ళని నరికేస్తాను, ఇక్కడ వాళ్ళందరినీ చంపేస్తానని బహిరంగ ప్రకటన చేశాడు. ఆయన మీద ఆయన మీద ఉద్దేశపూర్వకంగా ఇలాంటి ప్రకటన భయ ప్రజల్ని, నాయకుల్ని, వ్యవస్థను భయభ్రాంతులుగా చేసినందుకు ఆయన మీద త్రీ not seven book చేయొచ్చమ్మా. ముందస్తు జాగ్రత్తగా ఆయన మీద కేసు బుక్ చేయొచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద వన్ <clears throat> ప్రభుత్వ అధికారుల్ని, పోలీసు వ్యవస్థని బెదిరించినందుకు, గుడ్డలు ఇప్పదీస్తానందుకు, భారత మాతను అవమానించినందుకు ఆయన మీద కూడా కేసు బుక్ చేయొచ్చు. ఆయన జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు మన ప్రతి పోలీస్ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేస్తాను, వాళ్ళకి ఈడుస్తాను, లీగల్గా ఫ్రీ ఎయిడ్ ఇస్తాను నేను అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఫ్రీ ఫ్రీ లీగల్ ఎయిడ్ నువ్వు డబ్బులు ఇచ్చి, ఇంతకుముందు నీ ప్రభుత్వ డబ్బులే నీ కేసుల కోసంగా కొన్ని కోట్లు ఇచ్చారు మీరు. అదేవిధంగా మీరు ఉంటే లీగల్గా ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద లీగల్గా ఫైట్ చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎక్స్ సీఎం, మీకంతా అందులో న్యాయ వ్యవస్థ మీద, లాయర్ల మీద, పోలీసుల మీద మీకు మంచి అవగాహన ఉంది. ఎట్లా తప్పించుకోవాలని చెప్పేసి గత పదహారు సంవత్సరాల నుంచి మీ కేసులు, క్రిమినల్ కేసుల్లో చాకచక్యంగా చేస్తున్నారు. అదేవిధంగా కోడికత్తి సీను ఈ రోజు కూడా కేసు కొట్టేయలేదు. మీరు కోర్టుకు అటెండ్ అయ్యి ఒక్క ఎవిడెన్స్ ముక్క కూడా చెప్పేదానికి ధైర్యం లేదు కోర్టుకు పోయేదానికి. ఇలాంటి వాటిల్లో మీరు ప్రావీణ్యత కలిగిన వ్యక్తులు కాబట్టి ఆ పనులు చేయండి. కానీ మీరు పోలీసు వ్యవస్థని పేరు పేరున మధుసూదన్ రావు నేను గుర్తున్నా, నీ అంతు చూస్తాను, ఇలాంటి మాటలు మాట్లాడడము కరెక్ట్ కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేయండి. కూటమి ప్రభుత్వంకి అదేవిధంగా మీ మీద ధైర్యం ఉంటే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పోలీసుల్ని, ఎస్ఐల్ని, సిఐల్ని మీరేంది ఈ విధంగా మాట్లాడడం Jaganmohan రెడ్డికి అంత మంచి పద్ధతి కాదు.
Okay sir.
ఆయన కరెక్ట్ కూడా కాదు అసలు ఆ విధంగా మాట్లాడడం. పిరికి మాటలు మాట్లాడుతున్నాడు. నువ్వు ఇప్పుడు చేయి, ప్రైవేట్ కంప్లైంట్ వేస్తానన్నావు కదా, ఏయి ఎంతమంది మీద వేస్తావో, లీగల్ ఫైట్ చేయి, ఎంతమంది మీద చేస్తావో.
కోర్టులో మీ మీద పెట్టిన ఈరోజు రెండు వేల ఎనిమిది మంది రెండు వేల ఎనిమిది వందల మంది తెలుగుదేశం కార్యకర్తల మీద, కూటమి ప్రభుత్వం కార్యకర్తల మీద మీరు కేసులు పెట్టున్నారు.
Right sir.
ఈ పది నెలల్లో కూటమి ప్రభుత్వం మీ కార్యకర్తల మీద, సామాన్య కార్యకర్తల మీదన్నా ఎవరి మీద కేసు పెట్టిందా?
రైట్ నాని సాహెబ్ గారు.
మీ నాయ ఏళ్ళు ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు మీ నాయకుల మీద పెట్టిన కేసులు. ఇప్పటికీ కోర్టుల్లో ఛార్జ్షీట్లు వేసి కూటమి ప్రభుత్వ కార్యకర్తలు తిరుగుతూ లబోదిబో అని తిరగ తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు మాత్రం ఆ కేసుల్ని ఇప్పటి వరకు విత్డ్రా చేసుకోలేదు. సరైన సామాజిక వర్గాలకి, మైనారిటీ సామాజిక వర్గానికి కానీ న్యాయవాదులకు కానీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించి పోయిన సంవత్సరం పోయిన సంవత్సరంలో ఇంతకుముందు జగన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అధికారులను కూడా పీపీలు గీపీలు కూడా తీసేయలేదు. కూటమి ప్రభుత్వం భయపడుతుందని చెప్పేసి మన వెనక ఉంటుందో లేదో అని చెప్పేసి కొంతమంది భయపడి ముందుకొచ్చి మాట్లాడేదానికి కూడా జంకుతున్నారు.
Right sir.
కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇందాక బాల్కోటయ్య అన్న అన్న అన్నట్టుగా మీరు అసలు భయపడుతున్నారా? ఆయనకు ప్రజల్ని ప్రజల వైపు ఉండి ధైర్యంగా ప్రజల్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నారా కూడా కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. jagan ఇంత దారుణంగా పోలీస్ వ్యవస్థని మాట్లాడుతున్నాడంటే చాలా దారుణమైన విషయం.
Okay అండి.
ఇప్పుడైనా కానీ మీరు గట్టిగా కూటమి ప్రభుత్వం నిలబడి మీరు చర్యలు తీసుకోకపోతే మీరు ఫెయిల్యూర్ అయినట్లుగా ప్రజలు ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఈ సభ తెలియపరచుకుంటున్నాను.
రైట్. బాలకోటయ్య గారు, ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఎందుకని అత్యంత అవమానకరమైన పద్ధతుల్లో ఆయన ఓడించారు అనే ఆత్మ పరిశీలన వైసీపీ నాయకులు ఎందుకని చేసుకోవడం లేదంటారు?
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మపరిశీలన చేసుకునే వ్యక్తి కాదు మేడం. ఎందుకంటే నిజానికి ఏంటంటే రాజకీయాల్లో శాశ్వతంగా ఉండాలనుకున్న వాళ్ళు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అంచెలంచెలుగా సేవ చేయాలనుకునే భావం కలిగిన ప్రజాప్రతినిధులు తాము ఎందుకు ఓడిపోయాం, ఎలా ఓడిపోయాం, కారణాలేంటి, తీసుకున్న నిర్ణయాలేంటి, అందులో తప్పులేంటో సమీక్షించుకుంటారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, మన ఈటీవీ ద్వారా కూడా మనం పదే పదే చెప్పాం. మూడు రాజధానులు అని చెప్పిన ఒక మూర్ఖపు విధానం తీసుకోవటం, ప్రజా రాజధాని అమరావతి దాదాపు ముప్పై వేల మంది రైతులను ఇళ్ల నుంచేసి పాదయాత్రల పేరు మీద ఆయన గ్రామాలు విడిచేసి వెళ్ళగొట్టేలా ఉండటం, ఆయన మాత్రం అమరావతిలో ఇల్లు కట్టుకొని కుశలంగా జీవించటం. రెండు, ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనార్టీ మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, శిరోముండనాలు, మానభంగాలు చేసినా కూడా స్పందించకపోవటం. ఈ కార్యక్రమాలు సమీక్షించుకుంటాడేమో అనుకుంటే ఆయన సమీక్షించుకోకపోగా ఈవీఎంలు మోసం చేసినాయి అని, నలభై శాతం ఓటు బ్యాంకును మాకుందని, మళ్ళీ మేము అధికారం ఏది ఆరు నెలలకే మేము అధికారంలోకి వస్తామని. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వానికైనా కాలపరిమితి ఐదేళ్ళుంటే ఈయన ఆరు మాసాల నుంచే ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయా, ఆ ఎన్నికల్లో ఎప్పుడు నిలబడదామా అనే మాట మాట్లాడుతున్నాడు. ఒక మాట ఏంటంటే మేడం, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించడమే కాదు, ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేస్తుంది?
గట్టునే మొయ్యేది కదా, అది చేలోనే మేస్తుంది అన్నట్టుగా విడదల రజనీ గారు బెదిరిస్తున్నారు, రోజా గారు బెదిరిస్తున్నారు, పేర్ని నాని గారు బెదిరిస్తున్నారు. అసలు బెదిరిస్తున్నాడు ఎవరు చెప్పండి? అంబటి రాంబాబు గారు బెదిరిస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళే బెదిరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం మాత్రం వింటుంది. అదేదో మనం బాలసుబ్రహ్మణ్యం గారి పాటలాగా, ఘంటసాల మధుర గీతాల్లాగా ఈ భూత పురాణాలనే వార్నింగ్లు వింటుంది. మరి ఎందుకు వింటుందో మాకైతే అర్థం కావడం వల్ల. కాబట్టి ఇవన్నీ కట్టడి చేసుకోవాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రాన్ని పరిపాలించాలని ఉంటే ఎప్పటికైనా సరే ఆ మూడు రాజధానుల విధానాన్ని వెనక్కి తీసుకున్నానన్న మాట కూడా చెప్పలా. ఓ పక్క అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రంగరంగ వైభవంగా సొంత ఇల్లు కట్టుకుండు. గత ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇల్లు కట్టుకోవాలా, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లే లేదు అని చెప్పిన వ్యాఖ్యానాలు చేసిండు. అద్దెకున్నావు, పక్కనున్నావు అని. మరి ఇప్పుడు ఇల్లు కట్టుకోండు జగన్మోహన్ రెడ్డి గారు, మీకంటే అందమైన ఇల్లు కట్టుకుండు, సొంత ఇంటోళ్ళు అడిగాడు. ఇక నుంచి చంద్రబాబు నాయుడు గారికి వెలగపూడి డోర్ నెంబర్ వస్తుంది, ఆయన ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యుడు, అమరావతి వాస్తవ్యుడిగా మారిండు. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు? అందుకని పరిపాలన ప్రతి ఇప్పుడు అధికారంలో ఒకసారి అధికారం పోతుంది ఏ ప్రభుత్వానికైనా, మళ్ళీ అధికారంలోకి వస్తారు. కానీ బాధ్యత కలిగిన పదవులు అధిరోహించిన మాజీ ముఖ్యమంత్రి అంతటోడే పోలీసు వాళ్ళని ఏదేదో చేసేస్తా, ఏదో నరికేస్తా, చంపేస్తాననే ఈ బీహారీ మాటలు ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రౌడీలాగా మాట్లాడుతున్న దాన్ని మరి కూటమి ప్రభుత్వమే సీరియస్గా తీసుకోవాలండి.
ఓకే బాలకోటయ్య గారు,
ఇవి లేకపోతే ఏమవుతుందంటే ప్రజల్లో తప్పుడు సంకేతాలు పోయి కూటమి ప్రభుత్వం ఏమీ పీకలేకపోతుంది జగన్మోహన్ రెడ్డి గారిని అనే భావం కలిగితే ఎంత అభివృద్ధి చేసినా సుఖమేముందండి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ నన్నే సాహెబ్ గారు, ధన్యవాదాలు సార్ బాలకోటయ్య గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.